నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. మా బాస్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు సురేష్ సాయి.
కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా TDP.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బజార్ వీధులలో ర్యాలీ నిర్వహించిన ప్రభుత్వ బ్రాందీ షాప్ వర్కర్లు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న నూతన మద్యం పాలసీతో తమకు ఎటువంటి అభ్యంతరం లేదని, అయితే రాష్ట్రంలో ఉన్న పదిహేను వేల కుటుంబాలు ఈ ప్రభుత్వ మద్యం షాపుల మీద ఆధారపడి పనిచేస్తున్నాయని, వారి పరిస్థితి ఏంటో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని, ఇన్ని కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని తమ ఉద్యోగాలను సాగించే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని వారు తెలిపారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అవుట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విన్నపం ఏంటంటే, గత ఐదేళ్లుగా మద్యం షాపుల్లో సేల్స్ మ్యాన్లుగా, సూపర్వైజర్లుగా, వాచ్మెన్లుగా ఉద్యోగ నిర్వహణ నిర్వహిస్తున్నాం. కరోనా సైతం కూడా లెక్క చేయకుండా ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యోగాలు చేస్తున్నాం. మమ్మల్ని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికనే పరిగణించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కమిటీ ద్వారా మమ్మల్ని జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మమ్మల్ని ఉద్యోగ నియామకాలు ఎంచుకొని ఎవరెవరి ఉద్యోగ అర్హతలను బట్టి గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, బీటెక్, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ వారి వారి క్వాలిఫికేషన్ బట్టి ఉద్యోగ నియామకాలు జరిపి గత ఐదేళ్ల నుంచి మద్యం దుకాణాల్లో పనిచేస్తూ వస్తున్నాం. మొన్న ప్రకటించిన ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు ప్రైవేటీకరణ చేస్తామని మా యూనియన్ రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు వారు వెళ్ళి రిక్వెస్ట్ కోరితే వినతి పత్రం ఇస్తే ప్రైవేటీకరణ చేస్తామని బదులిచ్చారు బదులిచ్చారు. దానికి నిరసనగా మాకు మీరు ఎటువంటి మద్యం పాలసీ అయినా చేసుకోండి, ప్రైవేటీకరణ చేసుకోండి, గవర్నమెంట్ అయినా చేసు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పదిహేను వేల మంది కుటుంబాలు రోడ్డున పడకుండా మా మా భార్య కుటుంబ కుటుంబాలన్నిటినీ రోడ్డున పడకుండా చేస్తారని ఇది ఒక శాంతియుత ర్యాలీయే కానీ గవర్నమెంట్ రిక్వెస్ట్గా వేడుకుంటున్నాం.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చ కృష్ణారెడ్డి అడ్డా.
ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ.